హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారబ్బా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసి వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ గజిబిజి గజిబిజిగా ఉంటుంది కదా స్టార్టింగ్ డే అంతా కూడా. ఉదయం కొంచెం ప్రశాంతంగా పనులన్నీ అయిపోతే ఇంకా మిగతా టైం అంతా కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఉదయాన్నే పనులు అయిపోకపోతే ఇంకా ఆ టెన్షను, ఆ గందరగోళం అంతా మైండ్లోనే ఉంటుంది కదా. ఈ పని ఒక్క పని పోస్ట్పోన్ చేసినామంటే మిగతా పనులన్నీ కూడా పోస్ట్పోన్ అవుతూనే ఉంటాయి. నేను అందుకే ఈరోజు ఉదయాన్నే పనంతా చేసేస్తున్నాను అనమాట. చపాతీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను ఉదయాన్నే. తర్వాత వీడియో తీయాలి అన్న ఆలోచన వచ్చిందనమాట. ఈ మధ్య కనిపించకుండా చేస్తున్నా కదా కొంచెం వీడియోస్, ఐడియా లేదనమాట, మర్చిపోయినా పూర్తిగా వీడియో తీయాలన్న ఆలోచన. అందులోపు మా కన్నయ్య అయితే శనివారం కదా పూజ మొత్తం చేసుకున్నాడు అనమాట. శనివారం రోజు బ్లాగ్ అయితే ఇది, కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. ఉదయాన్నే పూజ చేసుకున్నాడు. సెవెన్ థర్టీకి అంతా నా పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. ఎందుకనంటే అదే ఈరోజు ఎక్కువ కొంచెం వర్క్ ఉన్నింది. ఈ ఫోటో ఇంతకుముందు నేను కృష్ణాష్టమి చేసింది అనమాట. అప్పటికప్పుడు నైట్ వచ్చి మా ఆయన దొరకలేదు షాప్లో అని ఈ ఫోటో తెచ్చిండా. ఇంతకుముందు కృష్ణాష్టమికి నేను ఒక్క పొద్దు అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి కృష్ణునికి పూజ చేసింటి అనమాట. ఈసారి చేయలేదు లేండి, పోయినసారి చేసిన ఆ టైంలో తెచ్చినామన్నమాట ఆ ఫోటో. ఇంకా దాన్ని దేవుడి గదిలో పెట్టకుండా నార్మల్గా పక్కనైతే పెట్టేసుకున్నాము. అది చూడండి వాళ్ళ అమ్మ ఫోటో కూడా మంచిగా పూలు పెడుతున్నాడు. ఎప్పుడన్నా పూలు తీసుకురాని మా అమ్మ ఫోటోకి పూలు ఉన్నాయవా అని అయితే అడుగుతాడనమాట మా ఆయన. ఖచ్చితంగా వాళ్ళ అమ్మకి ప్రతిరోజు పువ్వు దొరికితే పెడతాడు. మాకు పువ్వులు దొరకవు, కష్టమే. ఆదివారం రోజు మాత్రం తెచ్చుకుంటాం అనమాట మార్కెట్కి వెళ్ళి. ఇంకా శుక్రవారం వరకు ఉంటాయి, ఆ టైంలో ఖచ్చితంగా పెడతాడు. శనివారం రోజు పక్కన ఎక్కడైనా చెట్లు ఉంటే కోస్తాడనమాట చెట్లకి పూలు. పక్కన వాళ్ళని అడిగేలేండి, అడగకుండా కాదు. ఇక్కడ చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము బియ్యం బస్తా తెచ్చుకుంటాం ప్రతి ఇయర్ అని చెప్పేసి, అదే అనమాట. దాన్ని చూడండి ఏ రకంగా కుట్లేసినాడో. మా అమ్మ వాళ్ళైతే భలే నవ్వినారు రోజు. ఎందుకయ్యా అంతగానం కుట్లేయడము, నార్మల్గా వేయచ్చు కదా అని అంటే, మా మూట మారిపోతుందేమో, మూట ఏమంటారు విడిపోతుందేమో, పగిలిపోతుందేమో, అబ్బాయి ఎన్నో చెప్పినాళ్ళే మా ఆయన. అందుకని చెప్పేసి అట్లా భయంకరమైన కుట్లు అనమాట. దానికి కూడా చిన్న హిస్టరీ జరిగింది, చిన్న స్టోరీ అనమాట. బియ్యం టిక్కీ అయితే వాళ్ళు వేశారు కానీ ట్రాన్స్పోర్ట్లో అదేమైందంటే కర్నూలు దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు పెండింగ్ కొట్టినారంట. సెండింగ్ అని టైప్ చేయపోయి పెండింగ్ అని కొట్టినారంట. అది కర్నూలులోనే ఆగిపోయిందనమాట. ఆ బియ్యం సంచి అనేది రాలేదు మాకు. వన్ వీక్ టైం పట్టింది. చాలా ఫోన్ చేసి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అట్లా అడిగితే వాళ్ళు చెప్పారనమాట, కర్నూలులోనే మిస్ అయింది ప్యాకెట్, కర్నూలు నుంచి హైదరాబాద్కు రాలేదు అని చెప్పేసి అన్నారు. ఈయన ఫోన్ చేసి అట్లా చేస్తే ఎట్లా, మీరు బియ్యం బస్తాను అమ్మేసుకున్నారా అని అయితే అన్నాడంట. వాళ్ళకి మన బియ్యం బస్తా ఒకటేనా అండి, ఈయన విచిత్రంగా మాట్లాడతాడు ప్రతిసారి. ఇంతే, మేము బియ్యం తెచ్చిన తర్వాత కొత్త బస్తా తెస్తాం కదా, దాన్ని విప్పేటప్పుడు అంటే ఈ ఇయర్లో ఫస్ట్ టైం కాబట్టి ఇది మేమైతే ఇట్లా దేవుడికి దండం పెట్టుకొని బియ్యం అయితే మూడు పిరికెట్లు తీసుకుంటాం. యాక్చువల్గా చాట్లో వేస్తామన్నమాట, కానీ మా ఆయన చాట్లో వేయకుండా గిన్నెలో వేస్తున్నాడు. నేను కూడా వీడియో తీస్తున్నా కదా, అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. చాట్లో అయితే వేస్తారు మా వాళ్ళు మూడు పిరికెట్లు. తర్వాత అన్నపూర్ణేశ్వరికి దండం పెట్టుకుంటాం అనమాట. అంటే మాకు అన్నానికి కొరవ లేకుండా చూడు అని చెప్పేసి అమ్మనైతే అనుకుంటాం మనసులో. ఇక్కడ మా బావ అయితే అది చేస్తూ ఉన్నాడు. ప్రతి ప్రతిసారి మా బావే మా ఇంట్లో బియ్యం తీసేదనమాట. ఎందుకనంటే మా బావ బియ్యం తీస్తే బియ్యం చాలా రోజులు వస్తాయి. నేను బియ్యం సంచి ఓపెన్ చేస్తే త్వరగా అయిపోతుందంట. మా ఇంట్లో కూడా అదే అంటారు మా అమ్మ వాళ్ళు. మా ఇంట్లో మా అమ్మ తీస్తుంది, లేకపోతే మా తమ్ముడు అనమాట. వాళ్ళు బియ్యం సంచి ఓపెన్ చేస్తే త్వరగా అయిపోదంట, ఎక్కువ రోజులు ఉంటుందంట. ఇది నమ్ముతారా ఎవరన్నా? ఖచ్చితంగా నమ్మాల్సిన విషయమే. నేనే నమ్ముతాను అనమాట. నా చేయి దుబారు కదా, అంటే కొంచెం ఎక్కువ వండేస్తాను, ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మా బావతో తీస్తున్నా. మొక్క అయితే తమలపాకు మొక్క రాదు అనుకున్నానండి, నిజంగా చాలా బాగా వచ్చింది తమలపాకు మొక్క అయితే. చామంతి మొక్క చూస్తున్నారు కదా, ఎండిపోయింది. దాన్ని తీసి పక్కన నాటినాడో లేదో టూ డేస్కే ఎండిపోయింది. ఇంకా వస్తుందో రాదో తెలియదు. ఇప్పటికే టూ వీక్స్ అయిపోతుంది. తమలపాకు మొక్క అయితే చాలా గ్రోత్ బాగా కనిపించింది. నేను అదే రాదేమో అనుకున్నా, అదే బాగా వచ్చింది. అంతే, మనం ఏదనుకుంటామో అదే రాదు, ఏదనుకోమో అదే వస్తుంది. జీవితం కూడా అంతే కదా. మనం అనుకున్నవన్నీ జరగాలని రూల్ అయితే లేదు. మనం అనుకోనివి జరగడమే మన జీవితము అని అంటే. మన జీవితంలో చాలామందిని చూస్తూ ఉంటాము, మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళని. కొంతమంది మంచి అనిపించుకోవడానికి చాలా ట్రై చేస్తుంటారు. కొంతమంది ఇంకా వాళ్ళు ఏమన్నా అనుకోని నేను ఇలాగే ఉంటాను, నా బిహేవియర్ ఇదే అన్నట్టుగా ఉంటారు కదా. నేను ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు ఏదో మంచి అనిపించుకోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటారు. మంచితనం అనేది మనం ట్రై చేస్తేనో లేకుంటే ఒకరు చెప్తేనో రాదు, ఆటోమేటిక్గా మనలో ఉండాలన్నమాట. మన మనసుకు మనకు తెలియాలి, మనం చేస్తున్నది కరెక్టా రాంగా అన్నది మనం ఒక సెకండ్ ఆలోచించినామంటే మనకు అర్థమవుతుంది. అక్కడ వచ్చేసి బొబ్బర్లు అంటారు ఇటు సైడ్, మేమున్న సైడు. మేమైతే అలసందలు అంటామన్నమాట. చాలా రోజులైపోయింది తెచ్చి అలసందలు. పురుగు అయితే ఏం పట్టలేదు, బాగానే ఉన్నాయన్నమాట. అవి ఉడికేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా అయితే వడ చేద్దాం అనుకున్నా. అలసంద వడ చాలా బాగుంటుంది నాన్ వెజ్లోకి. ఇంకా ఈయన వడ అయితే ఆయిల్ ఫుడ్ వద్దులే అని చెప్పేసి చాలా వరకు ఆయిల్ ఫుడ్ తినడం మానేసినాము. అయినా కూడా అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి కదా. మనం మానేసినంత మాత్రాన అదేం ఏమంటారు, ఇది చెడ్డ అది పా మంచిది అని అనుకుంటాం, కానీ మనం తినే ఫుడ్ అంతా కూడా అట్లనే ఉంది ఇప్పుడు. ఏది మంచి కాదు, ఏది చెడు కాదు, దేనివల్ల అనారోగ్యం వస్తుందో అర్థం కావడం లేదు. మెయిన్గా కాఫీ టీ తాగొద్దంటారు, అది మాత్రం మానుకోలేకపోతున్నాం అబ్బా. టీ కాఫీ మాత్రం మానుకోలేకపోతున్నాం, మిగతా ఏదైనా కానీ మానేస్తున్నాం. కానీ బెండకాయలు తెచ్చి వన్ వీక్ అయిపోయింది. బెండకాయలు కట్ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉండాలంటే చాలామంది టిప్స్ చెప్పారనమాట. ముందు రోజే కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకో లక్ష్మి అని అయితే అన్నారు. కొంతమంది నిమ్మరసం పోయి చాకి జిగురు రాకుండా ఉంటుందని కూడా చెప్పారనమాట. అందుకే చెక్క నిమ్మర నిమ్మ చెక్క ఉంటుంది కదా, కొంచెం రుద్దినాను నేను చాకుకి, నిజంగా జిగురైతే రాలేదు. మనం చేసే వంట సగం కింద సగం పైనే ఉంటుంది.
ఆడ కూడా కింద పడింది కదా బెండకాయ, అందుకే చెప్తున్నా. ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే మిక్సీకి వేయకుండా అలా దంచుకుంటున్నాను అనమాట. టైం లేనప్పుడు స్పీడ్గా అయిపోవాలి అనుకున్నప్పుడు అలా అలా కింద అయితే వేసుకోకండి, దాంట్లోనే వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అదంతా వేసేసుకొని కొంచెం వెల్లుల్లిపాయ కారం అయితే వేసి చేస్తున్నాను. లాస్ట్లో కొంచెం కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసినాను అబ్బా. కొబ్బరి పౌడర్ వేస్తేనే నాకు ఎందుకో కర్రీస్ బాగుంటాయి అనిపిస్తుంది. మామూలుగా అయితే నేను ఇంతకుముందు కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించేసినాను అనమాట. కొబ్బరి కూడా ఎక్కువ తినొద్దన్నారని కొబ్బరి వేయకుండా కూడా బాగుంటాయి కర్రీస్ అని ట్రై చేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని చేసుకుంటే బాగుంటుందంట. మాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలవాటు లేదబ్బా, అందుకే వేసుకోలేకపోతున్నాం. అదొక స్మెల్ లాగా అనిపిస్తుంది. తిరుగుమాతలో వేసినప్పుడు మంచిగా వేయించేటప్పుడు భలే ఉంటుంది స్మెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. తర్వాత తినాలంటే కొంచెం తినలేకపోతున్నాం, అలవాటు లేదు కదా. అలవాటు లేనివి అలవాటు చేసుకోవాలంటే చాలా కష్టము. ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే ఉదయాన్నే చేసేసాను అనమాట. ఈవినింగ్ కూడా ఉంటుందిలేని, ఒక్కోసారి ఉండదండో, ఇది కూడా హ్యాండ్ ఇస్తుంది బెండకాయ ఫ్రై కూడా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సర్ది వాసన వస్తుంది అనమాట. మన అంటే హాట్ వేడి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఎండలకాలం అట్లయితే ఉదయాన్నే చేసుకున్న కర్రీస్ ఏవైనా కూడా బాగుండవు, ఖచ్చితంగా కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అందులో బెండకాయ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆలు కానీ బెండకాయ కానీ సద్ది వాసన ఖచ్చితంగా వస్తాయి. అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం అంత ఎండలేం లేవు కాబట్టి, వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది కాబట్టి ఆ స్మెల్ అయితే ఏం రాలేదులేండి, బాగానే ఉండింది. చపాతీలోకి అయితే చేసుకుంటున్నా నేను. ఓన్లీ మార్నింగ్ చపాతీ చేసుకొని బెండకాయ అనమాట. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి చింతపండు రసం అంటారు దీన్ని, పచ్చి పులుసు అంటారు మా సైడ్ అయితే. మీరు ఏమంటారు దీన్ని కామెంట్ అయితే చెయ్యండి అబ్బా. ఎలా చేసుకుంటాం అన్నది పూర్తిగా చూపించిన ప్రాసెస్ అయితే నేను నేను ఎలా చేసుకుంటాను అన్నది. నాకు ఏదైనా హెల్త్ బాగాలేదన్నప్పుడు ఆ చారు రసం తినాలి అనిపించినప్పుడు ఇలా అయితే చేసుకుంటాను అనమాట. ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మా ఆయన అస్సలు తినడు, ఆయనకు అసలు నచ్చదు కూడా ఇది చింతపండు పులుసు చేస్తే. ఎందుకంటే అందులో కొంచెం బెల్లం వేసుకుంటాం లాస్ట్లో అనమాట. ఈయనకి ఆ తీపిగా ఉంటుంది, ఏం బాగుంటుంది అని అయితే అంటాడనమాట. చెప్పకుండా పెట్టాలి, చింతపండు రసం అని చెప్పకుండా రసం చేసినాను బావా అని చెప్పి పెట్టాలి. వీళ్ళకి మగవాళ్ళని మోసం చేయడం చాలా ఈజీ అబ్బా. కర్రీస్ మాత్రమే మళ్ళీ మోసం అంటే ఇంకా పెద్ద పెద్ద మోసాలు ఏం చేయలేము, వాళ్ళ దగ్గర మన ఆటలు సాగవులేండి. కర్రీస్ ఏదైనా నచ్చలేదన్నారు అనుకోండి, వాళ్ళు తినకుంటే ఏదో ఒకటి చేసి మాయ చేసి పెట్టచ్చు అనమాట. అది ఇది కాదు ఇది అదని చెప్పేసి. మా తమ్ముడికి కూడా అంతే, ఏమంటారు దోసకాయ పప్పు అయితే దోసకాయ పైన తోలంతా తీసేసి స్మాష్ చేసి వేస్తామన్నమాట. అసలు దోసకాయ పప్పు అని ఇంక వాడికి చెప్పేదే లేదనమాట. వాడు తింటాడు బాగుంది పప్పు అని అన్న తర్వాత దోసకాయ పప్పు అని అంటే నేను తినను కదా అని అంటాడు. తిన్నది ఎవరు అన్నట్టుగా చెప్తామన్నమాట. బావకు కూడా అంతే. చింతపండు రసం అయితే చేసిన నాకు నాకు నచ్చిన ఐటము ఇదొక్కటే, మా ఆయనకు నచ్చింది, అందుకని చెప్పేసి నేను చేసుకున్నాను. నిజంగా కొంచెం జలుబుగా కొంచెం బాగాలేదనమాట, బాగుంటుందని చెప్పేసి ట్రై చేయండి. దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను మెంతులు అయితే వేయలేదబ్బా, ఎందుకంటే మా ఇంట్లో మెంతులు లేవు, అందుకే మెంతులు అయితే వేయలేదు. తెచ్చినప్పుడేమో మెంతులు వాడను, అవంతా బూజు వచ్చేస్తాయి అనమాట. తేనప్పుడేమో నాకు మెంతులు అవసరము అని చెప్పేస్తాను. చేపల కూరలో కూడా చాలామంది మెంతులు వేసుకుంటారు కదా, మేమైతే మెంతి పౌడర్ ఏం వేయమన్నమాట. అందుకే మా ఇంట్లో కొంచెం మెంతులు ఎక్కువ వాడము.
దీంట్లోకి మాత్రమే కొంచెం జస్ట్ నాలుగే నాలుగు గింజలు వేసుకోవాలి. కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి అంతే. మెంతులు ఎక్కువ వేసుకున్నా చేదుగా ఉంటుంది. ఏదైనా అంతే, అవసరానికి మించి అతిగా చేసుకుంటే ఏదైనా చేదుగానే వెగుటుగానే ఉంటుంది. జీవితం కూడా అంతే. కొన్ని విషయాలు చెప్పాలి అని అయితే అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే చెప్పడం అనేసి ఆగిపోతున్నాను అనమాట నేను. ఏ విషయాలు ఏంటివి ఏం చెప్పాలనుకున్నావు అని అనుకోకండి. నార్మల్గా ఏదో ఫ్లోలో చెప్దామని నైట్ అంతా ఆలోచిస్తానబ్బా, ఈ విషయం గురించి టాపిక్ మాట్లాడాలి, ఈ విషయం గురించి టాపిక్ మాట్లాడాలి అనుకుంటా. ఎర్లీ మార్నింగ్ లేవుగానే ఆ విషయాలన్నీ ఏవి గుర్తుండవు నా మైండ్లో. నేను ఏదో చెప్పాలనుకుంటా, ఏదో చెప్పేస్తా. వాయిస్ ఓవర్ కూడా అంతే, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటాను కదా, నేను అనుకున్న వాయిస్ ఓవర్ అయితే ఏ రోజు ఎగ్జాక్ట్గా రానే రాలేదనమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి మిస్ అయితేనే ఉంటుంది. ఏదో చెప్పబోయి ఏదో చెప్తా ఉంటాను. మా ఆయన కూడా అంటే తలతిక్కలే నీకు అట్లనే చేస్తుంటావు అని అయితే అంటాడు. ఈ మధ్య బావ అనట్లేదు ఆయన అంటున్నా అనుకుంటున్నారు కదా. అన్నీ అలవాట్లు మార్చుకోవాలి కదా, కొన్ని కొన్ని తప్పదు. మేమున్నప్పుడు మాత్రం బావానే పిలుస్తున్నా, ఈ వీడియోలో మాత్రం పిలిచొద్దు అనుకుంటున్నా, కానీ ఒక్కోసారి వచ్చేస్తుంది బావా అని. అలవాటైనవి మానుకోవాలంటే చాలా కష్టం. బ్యాడ్ హ్యాబిట్స్ అయినా గుడ్ హ్యాబిట్స్ అయినా ఏవైనా కూడా అలవాటు వచ్చింది ఒకసారి అలవాటు అయిందని అంటే అవి మెల్లిగా మానుకుంటాం కదా. కొంతమందికి ప్రాబ్లం అయిపోతుంది, ఊరికనే బావా అని పిలుస్తున్నావు నువ్వు అని అయితే అంటున్నారనమాట. ఊరికే ఎందుకు పిలుస్తానండి, బావ కాబట్టి బావ అని పిలుస్తున్నా. అలసందలు అయితే బాగా ఉడికిపోయినాయి అబ్బా. వాటిని తాలింపులాగా కర్రీ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదులేండి. ఇంతవరకు చూసినట్టే thanks for.